అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు బంధుత్వాలను కలిపి ఉంచాలని ఆదేశించారు. బంధుత్వాలను కలిపి ఉంచడం అంటే ఏమిటి? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉదాహరణగా ఇలా తెలియజేశారు. అదలా బదలా చేసేవారు బంధుత్వాలని కలుపుకునేవారు కారు. ఉదాహరణకి ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ చుట్టం అతని బాగోగులను అడిగితేనే అడగటం, ఒకవేళ ఆయన అడగకపోతే వీరు కూడా అడగరు. ఇది బంధుత్వాన్ని కలిపి ఉంచటం కాదు. బంధుత్వాన్ని కలిపి ఉంచటం అంటే ఎవరైతే మీ నుంచి దూరంగా వెళ్తున్నారో వారిని దగ్గరికి తీసుకోవటం. ఎవరైతే మిమ్మల్ని అడగటం లేదో వారిని మీరు అడగండి. ఎవరైతే మిమ్మల్ని పిలవటం లేదో వారిని మీరు పిలవండి. బంధుత్వాలను తెంచకండి. ఇది అల్లాహ్కు నచ్చదు అని తెలియజేశారు. అలాగే ఎవరైనా బంధుత్వాలను తెంచాలని ప్రయత్నించినా మీరు బంధుత్వాలను కలిపి ఉంచుకోండి.